నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును హత్తుకునే అందమైన ప్రేమ కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియసఖి ఐదో భాగం. ఎక్స్క్యూజ్ మీ అన్న తీయని కంఠం అంత సౌండ్ పొల్యూషన్లో కూడా చాలా స్పష్టంగా వినిపించింది హేమంత్కి. అతను అలర్ట్ అయ్యి ముందుకు అడుగులు వేశాడు. ముందుగా ఒక పెద్ద సూట్ కేసు బయటకు వచ్చింది. అతను ఒక్క అంగలో అక్కడికి చేరుకుని ఆ సూట్ కేసుని అందుకున్నాడు. Thank you స్టైల్గా అంటూ మరొక పెద్ద సూట్ కేస్ ఒక బ్యాగ్తో ఆమె కిందకి దిగింది. నడుమును దాటి ఉన్న పొడవైన ఒత్తైన షాంపూ చేసిన జుట్టును ఫ్రీగా వదలడంతో భుజం మీదుగా ఆమె మొహం మీదకి పడడంతో హేమంత్కి ఆమె మొహం పూర్తిగా కనిపించలేదు. ఇంతలో వెనక నుంచి మరొక అమ్మాయి తెగ అవస్థపడుతూ దిగింది. హే సుచి, రేణు చూడు, ఇక్కడి నుంచి తను ఒక్కతే వెళ్ళిపోతానంటోంది కంప్లైంట్ చేసింది తమాషాగా ఊగుతున్న పోనీటైల్లో ఊగుతున్న జుట్టుని మరింతగా ఊగేలా తల ఆడిస్తూ. వెనక దిగిన అమ్మాయి మౌనంగా ఒక పక్కకి నిలబడింది. ఆ అమ్మాయి సింపుల్గా ఉంది. పొడవైన జడ, చూడిదార్, కుడి చేతికి వాచ్, అంతే. అస్సలు కుదరదు రేణు, నేను చెప్పిన మాట విని తీరాలి, నీకు డెసిషన్ తీసుకునే చాయిస్ లేదు చెప్పింది సీరియస్గా తన లగేజ్ని సరిచూసుకుంటూ ఈమె. రేణు అన్న అమ్మాయి తల వంచుకుని నిలబడింది. సుచరిత అంత పొగరుగా మాట్లాడడం అస్సలు నచ్చలేదు హేమంత్కి. రేణు అన్న అమ్మాయి ఇబ్బందిగా కదిలింది. ఇటివ్వండి అంటూ సుచరిత చేతిలోని లగేజ్ని అందుకున్నాడు హేమంత్. అప్పుడు గమనించిందామె తమ ఎదురుగా నిలబడిన సన్నని పొడవైన అబ్బాయిని. నువ్వు హేమంత్ కదూ? ఒక నిమిషం పాటు అతన్ని పరిశీలనగా చూశాక హుషారుగా అంది. అతను సీరియస్గా తల ఊపాడు. హే రేణు, శ్రీలు, ఇతను మా అన్నయ్య ఫ్రెండ్ హేమంత్ హుషారుగా పరిచయం చేస్తున్న సుచరితను చూసి లోపల లోపలే ఆశ్చర్యపోయాడు హేమంత్. ఆమె తన పేరు తెలుసుకోవడం మాట దేవుడెరుగు, అసలు తన మొహం ఎప్పుడైనా పూర్తిగా చూసిందా అన్నది కూడా సందేహమే. అలాంటిది తన ఫ్రెండ్స్కి పరిచయం చేస్తుంటే మొహమాటంగా నవ్వేసి లగేజ్ని మోసుకుని ఎంట్రన్స్ వైపు నడవబోయాడు. నువ్వెందుకు లగేజ్ మోస్తావు, పోర్టర్ని మాట్లాడదాం అనేసి అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పోర్టర్ని పిలిచింది. కనీసం బేరం కూడా ఆడకుండా తను అడిగినంత ఇచ్చేస్తున్న సుచరితని చూసి లబలబలాడింది శ్రీలు అని పిలువబడే శ్రీలక్ష్మి.
రేణు ఏమీ మాట్లాడలేదు. బెదురుగా శ్రీలు వెనకాల అడుగులు వేస్తోంది. శ్రీలు! హేమంత్ పెద్ద పెద్ద అంగలతో సమానంగా సునాయాసంగా అడుగులు వేస్తూ తన వెనక అపసోపాలు పడుతున్న స్నేహితురాలిని పిలిచింది. హా! ఆయాసమో సమాధానమో తెలియని శబ్దం బయటకొచ్చింది బొద్దుగా ముద్దుగా ఉండే శ్రీలక్ష్మి నుంచి. నీ మొహానికి నువ్వు వేసుకునే మేకప్ కిట్ ఖరీదెంతే? అడిగింది. ఒక ఫిగర్ చెప్పింది ఇంచుమించుగా రోడ్ రోలర్లా దొర్లుతూ శ్రీలు. నాజూకుగా ఉన్న రేణు లాయల్గా తన ఫ్రెండ్తో మెల్లగా అడుగులు వేస్తోంది. ఆ పోర్టర్ మూడు నెలల సంపాదన అయ్యుండొచ్చది. అంత ఖరీదు పెట్టి నీ మొహానికి పోసుకునే రంగులు కొనుక్కోగలవు కానీ ఒక ఐదు వందలు అతనికి ఇవ్వడానికి ఎందుకే ఏడుస్తావు? భుజం మీదుగా వెనక్కి తిరిగి స్నేహితురాలిని కోప్పడింది సుచి. ఆశ్చర్యంగా చూశాడు హేమంత్ ఆమె వైపు. ఆమెలో ఎదుటి వ్యక్తి పట్ల అంత కన్సర్న్ ఉంటుందని ఊహించలేదు అతను. హేమంత్ పిలిచిందామె. హా? ముందుకు వేగంగా అడుగులు వేస్తూనే అన్నాడతను. అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఏదో హక్కు ఉన్నదానిలా ఆమె తనని అలా పిలుస్తూ ఉంటే. నాకు నువ్వు ఒక ఇంపార్టెంట్ హెల్ప్ చేయాలి. వెనక్కి తిరిగి చూసి తన ఫ్రెండ్స్ తన మాటలు వినిపించుకోలేనంత దూరంలో ఉన్నారని కన్ఫర్మ్ చేసుకున్నాక అతన్ని రిక్వెస్ట్ చేసింది. అప్పటికే వాళ్ళు కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చేశారు. లగేజ్ దింపిన పోర్టర్కి డబ్బులిస్తూ thank you అందంగా నవ్వుతూ చెప్తున్న సుచరితకి తనకి తెలిసిన సుచరితకి అసలు పోలికే లేదని అనిపించింది అతనికి. రెండేళ్లలో అంత మార్పా? ఆశ్చర్యం అనిపించింది అతనికి. అది ఆమె నేచర్ అని, బామ్మని సంతోషపెట్టడం కోసం ఆమెకి తగ్గట్టుగా ఉంటుందని అప్పుడు తెలియలేదు హేమంత్కి. చెప్పు అన్నాడు. అందరిలాగా అతను తనని మర్యాదగా పిలుస్తూ అవసరం ఉన్నా లేకపోయినా టచ్ చేస్తూ పిచ్చి నవ్వులు నవ్వకపోవడం ఎంతో రిలీఫ్గా అనిపించింది సుచరితకి. ముఖ్యంగా మీరు అని కాకుండా నువ్వు అనడంతో ఎందుకో అతనికి చాలా క్లోజ్గా ఫీల్ అయ్యింది. రేణుకి ఈ ఇయర్ ఫీజు కట్టాను. తను అంత ఫీజు కట్టలేక చదువు మధ్యలో ఆపేస్తానంది. అసలు నాతో ఢిల్లీ రాననే అంది. ఫ్యాషన్ డిజైనింగ్లో మంచి టాలెంట్ ఉంది తనకి, ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? అందుకే మొదటి రెండేళ్లు అన్నయ్య దగ్గర మేనేజ్ చేశాను. ఈసారి అన్నయ్య ఇచ్చిన దానికన్నా ఎక్స్ట్రా అయ్యింది. ఫైనల్ ఇయర్ కదా, నేను నా బ్రేస్లెట్ అమ్మేసి మిగిలిన డబ్బులు కట్టేశాను. ఇప్పుడు బామ్మ నా చేతిని చూడగానే అడుగుతుంది. స్టేషన్లో ఎవడో కొట్టేశాడని చెప్తాను. దానికి నువ్వేమీ మాట్లాడకుండా ఉంటే చాలు. బామ్మ ఏం మాట్లాడినా సరే నేను ముందే సారీ చెప్పేస్తున్నా రిక్వెస్ట్ చేసింది అతన్ని. ఈ అమ్మాయికా తను పొగరనుకున్నది అని తనని తానే తిట్టుకున్నాడు. ఇంతలో ఆమె ఫ్రెండ్స్ ఇద్దరు వస్తూ ఉండడంతో అతను చిన్నగా తల ఊపాడు. అప్పప్పా, ఇద్దరు ఒలింపిక్స్లో రన్నింగ్ రేస్కి పార్టిసిపేట్ చేస్తున్నారా ఏమైనా? తెగ ఆయాసపడిపోతూ అడిగింది శ్రీలక్ష్మి. ముందు సెటిల్ అవ్వు అంటూ వెనక డోర్ తీసింది సుచి. హేమంత్ సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాడు ఆమెని లగేజ్ సర్దుతూ. రేణు, నీ లగేజ్ పైన సర్దుతానులే, టెన్షన్ పడకు. ముందు నిన్ను డ్రాప్ చేశాకే మేము ఇంటికి వెళ్తాం. బామ్మని మీట్ అవ్వక్కర్లేదు, ప్లీజ్ కూర్చో అంటూనే శ్రీలక్ష్మి పక్కకి తోసి డోర్ మూసేసింది.
అన్నమాట ప్రకారం ముందు రేణుని డ్రాప్ చేసి అప్పుడు ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్ళాడు హేమంత్. బామ్మ సుధాకర్ మెయిన్ డోర్ దగ్గరే నిలబడి ఉన్నారు. సుచరిత కారు దిగగానే పరుగున బామ్మ దగ్గరికి చేరుకుని గట్టిగా కౌగిలించుకుంది. బామ్మ అంటూ. హేమంత్ లగేజ్ దింపుతుంటే సుధాకర్ హెల్ప్ చేశాడు. అతని ఎక్స్ప్రెషన్స్ని బట్టి బామ్మ అక్కడ చూడడం నచ్చలేదని అర్థమవుతూనే ఉంది. కానీ ఏ పనిని మధ్యలో వదిలేసే అలవాటు లేదు అతనికి. అది బాగా తెలుసు సుధాకర్కి. అందుకే పెద్దగా ఏమీ మాట్లాడకుండా లగేజ్ని మోసుకురావడంలో హెల్ప్ చేశాడు. బామ్మ ఎదురుగా సుచరిత తన వైపు ఒక్కసారి కూడా చూడకపోవడం గమనించాడు హేమంత్. అదే అతనికి బాధ అనిపించింది. అతనికి ఇలాంటి నాటకాలు నచ్చవు. ఇక సుచరితకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అంతలో సుచి ఊహించినంతా జరిగింది. నీ బ్రేస్లెట్ ఏది? అడిగింది రాజేశ్వరీదేవి. స్టేషన్లో నడుస్తూ ఉంటే ఎవడో కొట్టేశాడు బామ్మ, చాలా తేలికగా చెప్పింది. శ్రీలక్ష్మి తెల్లబోయి చూసింది. సుధాకర్కి వెంటనే విషయం అర్థమైపోయింది. శ్రీలుని కంట్రోల్ చేయకపోతే చెల్లెలు సూప్లో పడుతుందని తెలుసు. ఎప్పుడు అని ఇంకా నోరు తెరవబోతున్న శ్రీలు ముందు అక్కడే టేబుల్ మీద ఉన్న టిఫిన్ ప్లేట్ని ఉంచాడు. ఓ, నాకు ఇష్టమైన పొంగల్ సాంబార్ అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయిపోయింది శ్రీలక్ష్మి. తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు సుధాకర్. హా, నీకేం కాలేదు కదా? కంగారుగా సుచి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగింది రాజేశ్వరీదేవి. లేదు బామ్మ అంది నవ్వుతూ. అయినా బాధ్యత గల మనుషులను స్టేషన్కి పంపాలి కానీ అలగావాళ్ళని పంపితే ఇలానే అవుతుంది విసురుగా అంది రాజేశ్వరీదేవి. సుచరిత మొహం మీద నవ్వు ఎగిరిపోయింది. బామ్మ హేమంత్ని ఏదో ఒకటి అంటుందని తెలుసు కానీ మరీ ఇంతలా ఇన్సల్ట్ చేస్తుందని అనుకోలేదు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. సుధాకర్ మొహం తెల్లగా పాలిపోయింది. ఏం హేమంత్ మొహం ఎర్రగా కందిపోయింది. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అయినా రియాక్ట్ అవ్వలేదు అతను. అయినా ఆ దొంగని తెలిసిన వాళ్లే పెట్టారేమో ఎవరికి తెలుసు? హేమంత్ని ఎగాదిగా చూస్తూ అనేసింది రాజేశ్వరీదేవి. బామ్మ అని ఏదో చెప్పబోయింది సుచరిత. తప్పు నాదే, ఒప్పుకుంటాను, కానీ దొంగ అంటే ఊరుకోను అనేసి కార్కి సుధాకర్ చేతిలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు హేమంత్. అసలు సుచికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. సుధాకర్ కోపంగా చూశాడు చెల్లెలి వైపు. అతను విసురుగా హేమంత్ వెనకే వెళ్ళిపోయాడు. అతనికి రేణుక మీద విపరీతమైన కోపం వచ్చింది. ఫీజు కట్టలేకపోతే చదవడం మానేయాలి గాని ఇలా ఫ్రెండ్స్ మీద వాలిపోతారా అనుకున్నాడు కోపంగా. హేమంత్ చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వ్యక్తి. అతనంటే సుధాకర్కి చాలా ఇష్టం. అతను హర్ట్ అయ్యేసరికి విచక్షణ కోల్పోయాడు. అతను నేరుగా రేణు ఇంటికి చేరుకున్నాడు. రేణుకు తల్లి హాస్పిటల్లో నర్సుగా చేస్తోందని తెలుసు అతనికి. తండ్రి లేడామెకి. ఆవిడ డ్యూటీకి వెళ్ళడం కోసం వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఉన్న పాన్ షాప్ దగ్గర వెయిట్ చేయడం మొదలుపెట్టాడు సుధాకర్. పది నిమిషాల తర్వాత ఆవిడ బయటికి రావడం, రేణు ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టడం కనిపిస్తూనే ఉంది అతనికి. ఆవిడ ఆటో ఎక్కేదాకా ఆగి అప్పుడు మెల్లగా ఆ ఇంటివైపు నడిచాడు సుధాకర్.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.